దసరా నవరాత్రులు అయితే వస్తున్నాయి కదండి. దసరా నవరాత్రులు చాలామంది లేడీస్ ఎక్కువగా కుంకుమ పూజ చేయించుకుంటూ ఉంటారు. కుంకుమ పూజలో కూర్చుంటారు కూడా. ఆ కుంకుమ పూజలో అయితే ఈ పంచామృతం అవసరం అవుతుంది కదా, ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి 1 కప్పు పాలు, పచ్చి పాలు అయితే తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు, నెక్స్ట్ అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే తేనె, అలాగే 2 టేబుల్ స్పూన్ల షుగరు, నెక్స్ట్ అలాగే ఆవు నెయ్యి అన్నమాట. మనకి ప్యాకెట్స్లో బయట దొరికిద్ది కదా అవైలబుల్గా ఆవు నెయ్యి. ఆవు నెయ్యి అయితే 2 టేబుల్ స్పూన్లు వచ్చేటట్టు అయితే చూసుకొని ఇట్లాగా మొత్తం గిన్నెలో వేసుకొని అన్నీ కలిసిపోయేటట్టు అయితే కలుపుకోవాలి. షుగరు, తేనె అలాగే నెయ్యి ఇవి తొందరగా కలిసిపోవు కదా, కాబట్టి కొంచెం సేపు పక్కన పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఇట్లా మొత్తం కలిపేసుకున్నాం అనుకోండి, మొత్తం కలిసిపోతుంది. నేనైతే ఇప్పుడు గిన్నెలో వేసుకొని చూపిస్తున్నాను, కానీ మీరు అలా కుంకుమ పూజకి యూజ్ చేసుకునే వాళ్ళైతే ఒక ప్లాస్టిక్ డబ్బా లాంటిలో అయితే వేసేసుకొని మనం కుంకుమ పూజకి వెళ్ళేటప్పుడు అయితే ఆ సామానుల్లో ఇది కూడా పెట్టుకొని తీసుకెళ్ళవచ్చు. ప్రసాదం గురించి ఇంకా ఏం చెప్తాము, ఒక్క ముక్కలో చెప్పాలంటే అమృతం అంటే ఇదేనేమో అనిపించిద్ది. కుంకుమ పూజలో కూర్చునే వాళ్ళైతే ఇట్లాగా తీసుకొని వెళ్తారని చెప్పి వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.